హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ముంతమామిడి పండ్ల కోసం అయితే అడవికి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ముంతమామిడి పండ్ల సీజన్ అయితే అయిపోయింది. వెనక చెక్కు వచ్చిన పండ్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని అయితే కోసుకునే దానికైతే వెళ్తాము. ఇప్పుడైతే మనమైతే అడవిలోకి వెళ్ళేసి మన ముంతమామిడి పండ్లు అయితే కోసుకొచ్చుకుని, ఇక్కడేనండి మన అడవి అయితే దగ్గరే. ఇక్కడ దీని ఎక్కామంటే ఇదంతా ముంతమామిడి చెట్లు ఉంటాయి దగ్గరలో. ఇదిగో ఫ్రెండ్స్, చెట్లు అయితే ముంతమామిడి పండ్లు అయితే ఉన్నాయంట. జాందిదా పందులా?
పండ్లు
ఇంకో అడవిలో పందులు కూడా. ఏమో లోపల పోయి ఎట్ట ఎత్తామా తీసేదా? కోసుకుందాం, గింజలను వస్తాయి. ఎందుకంటే ఫ్రెండ్స్ ముంత మామిడి పండ్లు అయితే అన్నీ రాలిపి కొన్ని అయితే ఉన్నాయి అక్కడక్కడ. మహి కోసేనా కూరకు కావాలా? ఇదిగోండి ఈడ పండు ఉంది.
చీమలు ఉన్నాయి,
ఉరి దానికి పండు మాత్రం అది.
చీమలు ఉన్నాయి దానికి.
ఇదిగోండి కోసేది ఇట్లనే.
చీమలు చీమలు ఆడ
ఇదిగోండి చీమలు అయితే ఉన్న కరస్తున్నాయి.
అవి కుట్టే అంటే సాయంత్రం వరకు నొప్పి ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది కుడితే సాయంత్రం వరకు నొప్పి ఉంటుందంట మనకు. ఇట్లా ఎట్ట కొయ్యాలి.
ఆ పక్క ఒకటి ఉంది చూడు.
ఇదిగోండి పండ్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి మనం దీన్ని అయితే తెంపుకుందాం. ఇదిగోండి మనకి గింజలే కదా మహి కావాలి అయినా.
మన గింజలు కావాలి.
ఇదిగోండి ఇంకొకటి బుడ్డ బుడ్డు
ఇక్కడ ఉన్నాయి చూడండి.
బుడ్డు బుడ్డు ఇంకెక్కడ
ఆడొకటి ఉంది, ఆడొకటి ఉంది.
లోపలే ఉంది. ఇది కూడా దాన్ని కూడా వస్తానండి. ఇది తీసు. ఇంకోటి లోపల కూడా ఇంకోటి ఉన్నది. ఏడొకటి ఏడొకటి ఉన్నది ఫ్రెండ్స్.
చీమలు ఉన్నాయి జాగ్రత్త.
దీని ఏడొకటి. ఇంకా వేరే చెట్టు దగ్గరికి అయితే మనం వెళ్దాం. ఇక్కడ అట్లా అలా కొన్ని కొన్ని చెట్లలో మాత్రమే మనకు ముంతమామిడి పండ్లు అయితే కనిపిస్తున్నాయి. ముంతమామిడి పండు ప్లస్ గింజ ఏదో చీప్ చేయకుండా ఇప్పుడైతే ముంతమామిడి గింజలు అయితే ఏరా చెట్టు కింద.
పండ్లు కావాలా? అలాగే పండ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ముంతమామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇవి ముంతమామిడి పండ్లు ఎన్ని రక ఎన్ని రకాలుగా ఉంటాయి అత్తమ్మ? ఎన్ని కలర్లు ఉంటాయి ఇవి?
మూడు కలర్లు ఉంటాయి.
ఉంటాయి నాలుగు రకాలు.
ఏమేం కలర్ కలర్లు?
ఒకటి ఆరెంజ్, ఒకటి రెడ్, ఒకటి
ఆహా, మనకైతే ఇప్పుడు ఎల్లో కలర్ ముంతమామిడి పండు అయితే దొరికింది. ఇదిగోండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందంట ఈ పండు.
వెళ్ళు టేస్ట్.
ఎల్లో ఇంకా ఎక్కడైనా ఉన్నాయి లోపల లేవు. ఇవన్నీ కోసేసాక మిగిలిపోయిన వెనక చిక్కు వచ్చిన పండ్లు అండి ఫ్రెండ్స్ ఇవి. ఇవన్నీ వెనక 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 వచ్చినట్టు. ఇదిగోండి ఎట్లా ఉన్నాయి చూడండి.
ఏంటి
ఏ ఏం తిని ఉంటాయి ఇట్లనే?
చిలకలు. చిలకలు.
చిలకల పురుగులు తినవా?
ఆహా.
పురుగులన్నీ తినేస్తాయి వీటిని. ఇదిగో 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 ఫ్రెండ్స్, అడవి చివరికి అయితే వచ్చాము. కనిపించేది దాసకుప్పం అనుకుంటా. ఇదిగోండి టవర్లో ఎంత కనిపించేది దాసకుప్పం. ఇదంతా అడవి ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి అక్కడైతే మా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఏం లేవు, మొత్తం కోసేసారు. ఇంకా మిగిలిన కొంచెమే ఏవైతే ఉంటాయి వెనక చిక్కు వచ్చినట్టు ఉంటాయి కదా పండ్లు, వాటిని ఇప్పుడు మేము కోసుకోవడానికి అయితే వచ్చాము. ఈ పండ్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. వాటిలో కూడా పండ్లు అయితే సరిగ్గా అయితే లేవు. ఇదిగో ఏడొక పండు అయితే ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇది ఏందో ఇది ఒక కలర్లో ఉంది. ఇదిగోండి ఇది ఒక కలర్లో ఉంది.
అక్కడ ఒకటి ఉన్నది.
ఏడ ఇవన్నీ తీసుకెళ్ళేసి గింజలు ఆరబెట్టి బాగా ఎండబెట్టి కొట్టుకోవాలి ఫ్రెండ్స్. లేకుంటే ఇప్పుడే కానీ కొట్టామంటే మాత్రం దీంట్లో ఉండే రసం చేతుల మీద పడితే పుండ్లు అయిపోతుందంట. ఇంకోండి ఇంకోటి రెండు ఇలా ఒక్కోటి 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 మాత్రం కనిపిస్తుంది. కానీ సీజన్లో అయితే కావాల్సిన మనకు కనిపించుంటాయి. ప్రస్తుతానికైతే మనకి ఇలాగనే అక్కడక్కడ మాత్రం కనిపిస్తాయి.
చెట్లు
మనం చూసి తీసుకుని సీజన్ అయిపోయిన తర్వాత వచ్చాము ఈ మామిడి పండ్ల ఆటికి, ముంత మామిడి పండ్ల ఆటికి.
సీజన్ అయిపోయినాక వచ్చిందన్నమాట.
ఇప్పుడైతే మనం మేమైతే ఇంటికి అయితే వచ్చేసాము. ఇదిగోండి పండ్లు కాయలు ఎన్ని కోసాము చూపిస్తారండి. పండ్లు అయితే కోసాము. ఇక మేము ఏరిన గింజలు అయితే ఇవే ఫ్రెండ్స్. ఇవే చెప్తాను. ఒకరికైతే ఉంది. ఇదేంద్రా ఇక్కడ కొరికేసేసరికి ఏదైనా చేదు పుట్టినట్టు మంట పుట్టినట్టు అనిపిస్తుంది. మనం ఎప్పుడు ముంతమామిడి పండు తినాలంటే గింజ తీసేయాలి ఎప్పుడు కూడా. నేనైతే ఎలా తినేసాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్, ఉంటా ఫ్రెండ్స్.